స్వయం సానుభూతి. నేను అంత దుఃఖాలు ఎవరూ పడలేదు, నాదే దురదృష్టకరమైన జీవితం. మనలో కూడా అంటారు ఏడుపు మొహాలు, ఏడుపు మానేయమని చెప్పాలి వాటిని. నేను ఎవడైనా రాగానే దుఃఖాల గురించి చెప్పొద్దు అసలు. నా అంత కష్టాలు ఎవరూ పడలేదు, మాకు వచ్చిన దుఃఖాలు ఎవరికీ రాలేదు. సుఖాలు చెప్పండి ఎదుటివాడు వస్తే. దుఃఖాలు చెప్పడం ఏంటండి, వాడికి కూడా ఏదో దుఃఖాలు రావడానికి. సానుభూతి, సానుభూతి, మన జీవితం అంతా సానుభూతి. ఎదుటి వాళ్ళు అసూయ పడేలైనా బతకాలి కానీ సానుభూతి పడుతూ బతకూడదండి. అది నీచమైన జీవితం అండి. ఇది అసూయ పడేలా బతకాలి మనం. దెబ్బలాడుతూ బతుకుతాం, ఏం పర్వాలా పౌరుషంతో. వాళ్ళ సానుభూతిని మనం ఆశించద్దు అసలు. అది హీనమైన బతుకు. అది వాళ్ళు సానుభూతి చూపించడం కోసం ఏదో చెబుతున్నాం, అక్కర్లేదు. ఏమైనా అడిగితే లేదు, ఆరోగ్యం ఎలా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, నీకు ఎలా ఉంది చెప్పు, అంతే. అంతేకాని నిన్నటి వరకు బాగానే ఉంది, ఈ వేళ ఏమిటో అన్నద్దు, ఇంకా ఇప్పుడు బాగానే ఉంటుంది, పోతే పోతాం, ఒకటే దెబ్బ. వాడికి చెప్పాల్సిన పని లేదు మన కర్మ గురించి. ఇంకా వాడేవో వంద రకాల మందులు చెప్పడం, ఇక్కడ వాడేవో మానేసి అది మొదలెట్టడం కొత్తగా. ఈ స్వయం ధర్మరాజుకు కూడా ఉన్న వ్యాధిది ఈ స్వయం సానుభూతి. ఎవ్వరు వచ్చినా సరే ముందు ఆయన అడిగేది ఏమిటంటే, నా అంత కష్టాలు పడిన వాళ్ళు ఎవరున్నా మరి సృష్టింతోనే ప్రారంభమైంది ఇక్కడ. అదే మార్కండేయ మహర్షి గొల్లుమండి, ఏం పడ్డావయ్యా నువ్వు, కావాలని పేకాడావు, వనవాసం వచ్చింది, ఏమీ చేయకుండా రామచంద్రమూర్తికి వనవాసం వచ్చిందయ్యా. పొద్దున్న పదింటికి పిలిచి పట్టాభిషేకం అన్నారు, రాత్రి పదింటికి పిలిచి వనవాసం అన్నారు, మారు మాట్లాడకుండా రెండింటిని ఒక్కటిగా భావించి వెళ్ళిపోయాడే. అందుకని ఇప్పటికీ జగత్తు రామనామం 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 అని కోటిసార్లు రాసి జపిస్తున్నారే, నీ నామానికి ఆ యోగం ఉందా అన్నాడు వ్యా మహర్షి స్పష్టంగా. ఎందుకుంటుంది ధర్మరాజు నామం రాస్తాం మనం, రామనామమే రాస్తాం. ఎందుకుంది అంటే ఆయన ఎలా భావించాడు? అవని సింహాసనంబు అవని పాలనం అవని అవని పాలి అవని పాలన కూడా అడవి పాలైనను చెక్కు చెదరని ఎట్టి చిత్రనామము. ఎక్కడో అవధానంలో చెప్పవలసి వస్తే రామనామం గురించి చెప్పిన మాట. పుట్టి పుట్టక ముందే పుడమి నిన్నుదుటిపై దివ్యనామమ్మును తీర్చునామము. అడుగు అడు అడుగకుండగముని ఆశ్రమమునకేగి రతి నాతిని జేయు రమ్యనామము. అవని పాలనయైన అడవి పాలైనను చెక్కు చెదరని ఎట్టి చిత్రనామము. అబ్ధి దాటెడు వేళ ఆంజనేయుని మనోవీధిలో విహరించు విష్ణునామము. అఖిల కష్ట ప్రపంచము నణచివేయు సర్వబాధ సర్వకార్య సర్వకార్యక సాధకము చాపమము సర్వకార్య ప్రసాదము చాపమమ్ము. నాటి గాధేయు నుండియు నేటి గాంధీ వరకు, నాటి గాధేయు నుండియు నేటి గాంధీ వరకు రామనామమే దిక్కు ధరకు మనకు.
ఇప్పుడు అవధానంలో రామనామం మీద చెప్పిన పద్యం ఇది. ఆవేళ గాధేయుడి నుండి ఈవేళ గాంధీ వరకు రామనామం మీద ఎక్కువ కదండి. ఎందుకయింది? ఆయన చరిత్ర. అదో వంద సార్లు రాస్తాం, కోటి సార్లు రాస్తాం, ఇంపోజిషన్. చిన్నపిల్లలు రాసే ఇంపోజిషన్ అవుతుంది. నేను కోటి రాసా, ఏం చెయ్యాలి? ఇంకోటి రాయి. కోటి అయింది, ఇంకోటి రాయి. ఖాళీగా ఉన్నావు, ఏం చేస్తావు రాసి? రాముడు ఏం చేశాడో అలా మనం చెయ్యాలి. రా సీతారాములు ఎలా ఉన్నారో అలా మనం కాపురం చెయ్యాలి. మన పిల్లలు లవకుశుల్లాగే ఉండాలి. ఇది రామాయణం. అటువంటి కథని మార్కండేయ మహర్షి చెప్పాడు. ఎందుకని నువ్వేదో కష్టాలు పడ్డానంటే ఏమీ చేయకుండా వచ్చిందయ్యా కష్టం రామచంద్రమూర్తికి. ఎవరినీ నిందించలేదు, కైకని కానీ భరతుడు కానీ వెళ్ళిపోయాడు. అందుకని ఊరికే ఎంతసేపు నేను కష్టాలంటావు, నేను పడ్డాలి కష్ట కష్టాలు పడ్డాలంటావు.